ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని మీరు తరించేటటువంటివి తెలుసుకొని అనుష్ఠానం చేసి ఏ పరతత్వాన్ని సులభంగా అంటే సులభంగా చేరుకునేటటువంటి కొన్ని అంశాలు మీకు నేను ఈ మాఘమాసము శుక్లపక్షము రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని కొన్ని అంశాలు మీకు నేను తెలియచేయాలనుకుంటున్నాను. శ్రద్ధగా ఆలకించండి. ఇది తపస్సు చేసే యుగం కాదు. ఎందుకంటే దైనందిక జీవితంలో మనం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కానీ భగవత్ సంబంధం కాడికి వచ్చేలేకే నిద్ర, అలసట, అశ్రద్ధ, ఏం చేస్తాములే, ఇవన్నీ ఫలిస్తాయా, ఎవరు చూచేరు, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మనల్ని ఎదుర్కొంటాయి. ఆ ప్రశ్నలకు సమాధానం శాస్త్రం చెప్తున్నా పట్టించుకోమా. ఇది మీ దోషం కాదు, ఇది యుగ దోషం. అలా అని ప్రతిదీ యుగ దోషం మీద నెట్టకు సుమా. నీ శ్రద్ధ భక్తి ఉంటే ఇదే కలియుగంలో పరమాత్మను దర్శించినటువంటి పుణ్యాత్మలు ఎంతో మంది ఉన్నారు. ఇదే కలియుగంలో తరించినటువంటి పుణ్యపురుషులు ఎంతో మంది ఉన్నారు, ఎంతోమంది సిద్ధి పురుషులు ఉన్నారు. కనుక ఈరోజు మీకు శివాంశ సంబంధమైనటువంటివి కొన్ని అంశాలు మీకు నేను తెలియచేస్తాను. అది శ్రద్ధగా విని ఆచరించే ప్రయత్నం చేయండి. మొట్టమొదటిది, ఇక్కడ నేను ప్రణవరహిత పంచాక్షరి, ప్రణవం ఉంటే అంటే ఓంకారం చేరిస్తే వచ్చేటటువంటి దాన్ని షడాక్షరి అని, ఓంకారం లేకుండా చేసేటటువంటి దాన్ని పంచాక్షరి అని గతంలో చెప్పున్నాను నేను. ఆ పంచాక్షరిని శ్రద్ధ భక్తితో గురూపదేశం లేకపోయినా సరే అది పవిత్రమైన మంత్రంగా భావించి, ఒకవేళ గురువిచ్చినారా సంతోషమే, అయ్యో గురువు ద్వారా లభించలేదు అని చింతించాల్సిన అవసరం లేదు.
గురువు ద్వారా గ్రహించేటటువంటి వాడు ఓంకారంతో కూడినటువంటి పంచాక్షరిని జపం చేస్తారు. అది షడాక్షరిని చెప్పినా నేను. నువ్వు ఈ భూమండలంలో వైదిక వాంగ్మయంలో నువ్వు ఏ మంత్రమైనా తీసుకో, నువ్వు ఏ మంత్రమైనా తీసుకున్నా ఆ మంత్రం యొక్క ఆవిర్భావము చూశావు, అది పరమేశ్వరుని యొక్క పంచముఖముల నుండి ఉద్భవించినదని నేను మీ గతంలో చెప్పున్నాను మీకు. 7 కోట్ల మంత్రాలు 5 మంత్రాలు చదువుకుంటే ఆ 7 కోట్ల మంత్రాల ఫలితం ఉంటుంది అని మీకు నేను చెప్పినాను. సృష్టి అంతా కూడా పంచభూతాత్మకమైనటువంటి. చూడండి, పంచప్రాణాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచతన్మాత్రలు, పంచభూతాలు, ఇలా పంచీకృతమై ఉన్నది. అందుకని పంచమీ పంచదేశేతు పంచోపచార పూజం. ఈ పంచ అనే సంఖ్య అంతా ప్రాముఖ్యత పొందింది. కనుక ఈ పంచాక్షరీ మంత్రంలో ఉన్నటువంటి నమశివాయ అనేది మీకు నేను చెప్పాను కదా, 7 కోట్ల మంత్రాలు పంచబ్రహ్మ సూక్తంలో నుంచి ఆవిర్భవించినది. దాంట్లో సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః, భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భావాయ నమః అనేటటువంటి మంత్రం చెప్పాను. ఆ మంత్రంలో నుంచి అంటే నకారం ఉత్పత్తి అయింది. నకారము పంచబ్రహ్మ ముఖంలో నుంచి, ఆ పరమేశ్వరుని ముఖంలో నుంచి నకారం ఉత్పత్తి. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలాయ బల వికరణాయ బల ప్రమదనాయ నమః సర్వభూతదమనాయ మనోమానాయ నమః. దీ మంత్రం నుండి మ అనేటటువంటి శబ్దం వెలువడింది. అఘోరేభ్యో అత ఘోరేభ్యం ఘోర ఘోర తరేభ్య సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే వస్తు రుద్రరూపేభ్యః. ఈ మంత్రం నుండి షి అనేటటువంటిది వెలువడింది. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఈ రుక్కు నుండి వ అనే అక్షరం ఉత్పత్తి అయినది. ఈశాన సర్వ విద్యానమీశ్వర సర్వభూతానం బ్రహ్మాధిపతి బ్రహ్మణో అధిపతి బ్రహ్మమే అస్తు సదాశివోం. ఇక్కడ నుండి యా మొత్తం కూడుకుంటే ఏమైనది? నమ శివాయ. అంత ఉత్కృష్టమైనటువంటిది ఈ మంత్రం. పంచబ్రహ్మ సూక్తాలు ఇప్పుడు నేను చదివిని పారాయణం చేసుకొని ఈ యొక్క నమశివాయ అనేటటువంటిది చేసుకోవచ్చు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఈ మాఘమాసంలో, మాఘమాసం కానీ కార్తీక మాసం కానీ ఏ మాసమైనా సరే శివారాధకులు అంటే శివుణ్ణి ఆరాధించేటటువంటి వారు ఏ ఏ నియమాలు ఏమేమి ఉండాలి అనేది మనకి ఇక్కడ తెలుసుకోవాలి. చూడండి, ఓ హాస్పిటల్కి వెళ్ళారనుకోండి మీరు, అక్కడ ఈ శతస్కోప్ వేసుకొని వైట్ కోట్ వేసుకొని కొద్దిగా నీట్ అండ్ క్లీన్గా ఉంటే మీరు వాడిని ఏమనుకుంటారు? డాక్టర్ అంటారు కదా. ఎందుకని? వాడి వేషాన్ని బట్టి. వాడు నీకు ప్యూన్ కావచ్చు, బిచ్చగాడు కావచ్చు, కానీ వస్త్రాధారణ చేయంగానే ఏమనుకుంటారు? డాక్టర్ అనుకుంటారు. ఇది సహజమే. అలాగే పోలీసు వాడు యూనిఫామ్ వేసుకున్నాడు, కాకి గుడ్డలు. అక్కడ మనం కాకి గుడ్డలు వేసుకున్నటువంటి వాడిని చూడంగానే ఇతను పోలీసు అని మనం గుర్తిస్తాం. అంటే చిహ్నమును బట్టి మనం గుర్తించుకుంటున్నామా లేదా ఒకసారి ఆలోచించుకొని. చాలామంది అంటుంటారు, ఆ బుట్లేందండి, నామాలేందండి, పిచ్చి ఇవన్నీ అని అంటుంటారు. వాళ్ళు మతి భ్రమించినటువంటి వారు. వారికి శాస్త్రజ్ఞానం ఉన్నా పరిపూర్ణతమైన శాస్త్రజ్ఞానం ఉండదు. అలాంటి మహాత్ముల వేదికల మీద కూడా ఊదరగొట్టే ఉపన్యాసాలు నేటి కాలంలో చేస్తున్నారు. ఎందుకని? మీకు శాస్త్రజ్ఞానం తెలియదు కనుక. కనుక భగవత్ చిహ్నాలు అనేటటువంటివి అత్యంత ప్రధానమైనటువంటి అంశాలు. ఆ చిహ్నాలను ఇక్కడ మనం ధరించినప్పుడు శివుడు ఎంత ప్రీతి చెందుతాడో అనేది మనకు రహస్యమైనటువంటివి కొన్ని తెలుస్తాయి. రుద్రాక్షం మాలాం భరణఘం శివలింగం ప్రపూజయేత్ త్వత్కృతామేవ తాం పూజాం గృహ్ణాతి మహేశ్వరః. ఆ శివభక్తులైనటువంటి వారు అంటే ఈశ్వరుని ఆరాధించాలి అనేటటువంటి తపన కలిగినటువంటి వారు రుద్రాక్షమాల అంటే రుద్రాక్షలు ధరించి ఉండాలి. అలా రుద్రాక్షమాలలు లేకుండా శివలింగాన్ని పూజిస్తారు. అలా చేసిన పూజను శివయ్య మెచ్చడు. ఇది సత్యము, ఇది వారీరు చెప్పింది కాదు, ఇది స్వయంగా దధీచి తెలుసు కదా మీకు. ఇంద్రుడు వజ్రాయుధానికి కారణభూతుడైనటువంటి దధీచి మహర్షి చెప్పిన శివరహస్యములు ఇవన్నీ కొట్టిపారేయొద్దు, ఇది ధర్మం. ఇది భస్మభక్త్యాతు నిర్నిత్యం పూజయేదిందుశేఖరం భస్మధారణహీనానాం ప్రసాదో నైవ సంభవః. భస్మాభ్యక్తతనుర్నిత్యం పూజయేదిందుశేఖరం భస్మధారణహీనానాం ప్రసాదో నైవ సంభవః. ఎవరికైతే భస్మధారణ లేకుండా, అంటే భస్మధారణ చేసుకోకుండా, రుద్రాక్షలు ధరించకుండా శివప్రసాదం వారికి లభించదు, శివుడు మెచ్చడు. నేను అందుకే ముందు చెప్పినాను, శివ సంబంధమైనటువంటి చిహ్నములు ధరించటం అనేది. ఇక ఇంకొక మాట చెప్తున్నాడు, అద్భుతమైన మాట. భాషక జ్ఞానదానేన భస్మ తత్కీర్తింతం సదా. దధీచి చెప్తున్నాడు ఏమని, భాషకము అంటే వెలుగునిచ్చేటటువంటిది. మీరు కావాలంటే ఒక పని చేసుకోండి, శుభ్రంగా స్నానం చేసిన తర్వాత నుదిటిన విభూతిని దిద్దుకొని కుంకుమ పెట్టుకోండి, అద్దంలో చూసుకోండి, మీ ముఖం ప్రకాశిస్తుంది, తేజోరూపం ధరిస్తుంది. ఎందుకని? భాసకం అంటే ఏమిటి? వెలుగు అని. అంటే జ్ఞానం అనేటటువంటి వెలుగును నీకు ప్రసాదిస్తుంది, కనుకనే దాన్ని భస్మము అన్నారు. అంటే జ్ఞానం అనేటటువంటి వెలుగును ప్రసాదించేటటువంటిది కాబట్టి భస్మము అన్నారు. ఇంకొక మాట చెప్తున్నాడు, ఐశ్వర్యదానాభూతి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇక్కడ భౌతికమైనటువంటి ఐశ్వర్యం కావచ్చు, లేదా పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ శివ సంబంధమైనటువంటి ఈశ్వర సంబంధమైనటువంటి ఐశ్వర్యాన్ని నీకు ప్రసాదిస్తుంది. కనుక రుద్రాక్షలకి విభూతికి అంత వైభవం ఉన్నట్టు మనకు దధీచి చెప్తున్నాడు. యో రుద్రో అగ్నయా అత్తాషధీషుం యో రుద్రో విశ్వాం భువనావేశ తస్మై. ఎడో వినుంటారు మీరు రుద్రాధ్యాయంలో. అంటే జగత్తంతా రుద్రాక్షే, ఈశ్వరుడే సర్వత్ర వ్యాపించినటువంటి వాడు. ఒక రుద్రాక్ష అంటే ఒక చెట్టు ఫలం అని అనుకోకూడదు. అది రుద్రాక్ష అంటే స్వయం ఈశ్వరుని యొక్క స్వరూపంగా భావించాలి. అక్కడ ఏం చెప్తున్నాడు దధీచి? రుద్రాక్షేతి వదనాన్మృత్యుం దశగోదానజం ఫలం. ఎంత గొప్ప విషయం చెప్తున్నాడండి. రుద్రాక్షాయ నమః. ఇక్కడ మీకు ఒక రహస్యం చెప్తాను. భగవన్నామానికి నమః చేర్చావనుకో, అది మహామంత్రం అయిపోతుంది. అది ఏ నామమైనా. ఇప్పుడు నారాయణ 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 శివ శివ శివ, ఇది భగవన్నామమైంది. దానికి నమః తోడు చేసావనుకో, ఈ నమః తోడైన వెంటనే అది మంత్రం అయిపోతుంది. ఇక్కడ రుద్రాక్షాయ నమః అనుకున్నావు అనుకో, లేదా రుద్రాక్ష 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 అని నువ్వు స్మరణ చేసినావనుకో, చేయటం కాదు, చెయ్యి ఈనాటి నుండి కనీసం రోజుకు ఒక 27 సార్లు అన్న. దాని ఫలితం ఏం తెలుసా? దశ గోదానజం పుణ్యం అన్నాడు. 10 గోవులు దానం చేస్తే ఎంత పుణ్యమైతే ఉంటుందో రుద్రాక్షం అనేటటువంటి అక్షర ఉచ్చారణ చేత నీకంత వైభవం కలుగుతుందన్నారు. తేషామేవాత్మాన్ విజ్ఞేయే యో వై రుద్రాక్షధారిణః అన్నాడు దధీచి. ఏమంటున్నాడు? రుద్రాక్షధారణ ఆత్మ విజ్ఞాన హేతు అన్నాడు. అసలు భస్మధారణ రుద్రాక్షధారణ లేనటువంటి వాడికి వేదాంత శ్రవణం వినేటటువంటి అర్హతే లేదు. పూర్వం అందరూ కూడా దీన్ని పాటించారు. నేటి మన దౌర్భాగ్యము బొట్టు పెట్టుకునే దానికి సిగ్గుపడేటటువంటి స్థితిలో మనమున్నాం.
చక్కగా శివాలయానికి వెళ్ళావు, శివ సన్నిధిలో కూర్చున్నావు, అక్కడ విభూతి ఉంటుంది. చక్కగా ఆ విభూతిని తీసుకొని పెద్ద వేద మంత్రాలు నీకు రాకపోయినా పంచాక్షరి మంత్రంతో దాన్ని అభిమంత్రించుకొని పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి, రుద్రాక్షమాలుంటే వేసుకోండి, నామూషిగా ఫీల్ అవ్వద్దు. ఇది శివుని యొక్క చిహ్న. అవి ధరిస్తేనే పాపాలు దరికి కూడా రావన్నాడు. ఎవరి ఒంటి మీద భస్మధారణ, రుద్రాక్ష, జిహ్వాగ్రమనందు పంచాక్షరి మంత్రం ఉంటుందో వాణ్ణి చూచి మృత్యు కూడా భయపడుతుందని శాస్త్రం చెప్తుంది. విభూతిర్భసితం భస్మక్షారం రక్షేతి చ క్రమాత్ ఐశ్వర్యదానాత్యావుభూతి భసితం పాపనాశనాత్. విభూతికి చూడండి, 5 విశేషమైన నామాలతో మనల్ని ఆ విభూతిని పిలుస్తారన్నాడు. విభూతేర్భస్మితం భస్మం క్షారం రక్షేతి చ క్రమాత్ ఐశ్వర్యదానాత్భూతే భసితిం పాపనాశనాత్. విభూతి అని, భసితము అని, భస్మము అని, క్షారమని, రక్ష అని ఇన్ని నామాలు ఉన్నాయి భస్మానికి. ఇవి నామాలు ఒక్కొక్క విధంగా మనం వాడుకుంటాం. ఏదైనా యజ్ఞం చేసినప్పుడు పూర్ణాహుతి అయిపోయిన తర్వాత, అధ్యధార అయిపోయిన తర్వాత ఆ రక్ష పెట్టించుకొని వెళ్ళండి అని అంటుంటారు, వినుంటారు మీరు. అంటే నిన్ను రక్షించేటటువంటిది ఆ విభూతిలో నెయ్యి వేసి పెట్టుకుంటారు, అది రక్ష అన్నాడు. క్షారము అనేటటువంటి దాన్ని ఇక్కడ చెప్తున్నాడు. పాపాన్ని నశింపచేస్తుంది కాబట్టి ఈ విభూతికి క్షారము అని కూడా పేరు ఉంది. రక్షిస్తుంది కాబట్టి రక్షణిస్తుంది. అందుకని చెప్తున్నాడు, భస్మాధారణ మాత్రేణ సదా సౌమ్యతి వై గ్రహ అన్నాడు. మాకు గ్రహాలు బాగలేవండి, శాంతులు చేయాలి, రాహుకాల పూజలు చేయాలి అనే భ్రమలో ఉంటారు కొంతమంది. జ్ఞానం చెప్పినా అర్థం కాదు, అది ఏమిటి కర్మ. ఇంతమంది మహాత్ములు చెప్పినా కూడా అయినా వాడికి బుద్ధి రాదు. కారణం ఇక కర్మే అనుకోలే, ఇంకా కారణం ఏమిటి?
ఎవరు భస్మధారణ, రుద్రాక్షలు, పంచాక్షరి మంత్రం జపం చేస్తున్నామో వాడి గురించి చెప్తున్నాడు. సామ్యైతే వైగ్రహ అన్నాడు. గ్రహపీడలు తొలుగుతాయి అన్నాడు. ఇక్కడ గ్రహపీడలు అంటే మనము అంతరిక్షంలో ఉండేటటువంటి ఆ 9 గ్రహాలనే తీసుకోవద్దు సుమా. అవి కాక నిన్ను పీడించుకునేటటువంటివి నీ చుట్టూ అనేకం తిరుగుతున్నాయి, వాటన్నిటినీ గ్రహ అన్నాడు. గ్రహం అంటే పీడించేది, ఇక్కడ పీడించేటటువంటి దాన్ని గ్రహం అంటారు. అలా కనపడకుండా అంతరిక్షంలో కాకుండా నీ చుట్టూ తిరిగేటటువంటివి అనేకమైనటువంటి పీడగ్రహాలు నిన్ను చుట్టుముట్టుంటాయి. వాటన్నింటి నుండి కూడా శాంతి పొందాలి అంటే రుద్రాక్ష భస్మధారణ చేసుకుని ఆనందంగా నీ చేతిలో పని పెట్టుకొని ఎక్కడో ఎందుకు సంచరిస్తావు తండ్రి? ఇది స్వయంగా మహా తపస్వి అయినటువంటి దధీచి మహర్షి చెప్పిన అద్భుతమైనటువంటి శివ సంబంధమైనటువంటి అక్షర. పంచాక్షరేణయో భస్మ అభిమంత్రవ్యాన్ ధారయేత్. ముందు నేను చెప్పాను, చక్కగా విభూతిని తీసుకోండి, ఎడం చేతిలో వేసుకొని కుడి చేతిని దాని మీద పెట్టి నమశివాయ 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 జపం చేయండి. అది లేదు, సద్యోజాతి మంత్రాలు ఉన్నాయి కదా, వాటితో చక్కగా అభిమంత్రించిట రుద్ది మీరు ధరించవచ్చు. అలా ధరించి పంచాక్షరిని ఒక మాల జపం చేసి రుద్రాక్షమాలతో జపం చేసావా మహాపుణ్యమండి. అప్పటికప్పుడే నువ్వు చేసిన దౌర్భాగ్యమైనటువంటి పాపపు పనులన్నీ కూడా దగ్ధమైపోతాయి అగ్ని యందు పడినటువంటి మిడతల వలె. కనుక ఈ మాఘమాస పవిత్రమైనటువంటిది ఈరోజు సప్తమి, శుక్లపక్ష సప్తమి, ఇంకా సమయం ఉంది. నేటి ప్రదోష సమయం నుండి ప్రారంభం చేయండి. చక్కగా శివ సన్నిధిలో కూర్చొని ఆ పంచబ్రహ్మ సూక్తాన్ని పారాయణం చేయండి. గతంలో చెప్తే కొంతమంది మాత్రమే అడిగి తీసుకున్నారు, ఇప్పటికి సమయం ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి కూడా దీన్ని జపం చేసి అనంతమైనటువంటి శివ సాన్నిధ్యానికి వెళతావు. ఒక సాధారణమైనటువంటి మానవుడు 7 కోట్ల మంత్రాలు చదవటం అనేది అసంభవం అది. కానీ పరమాత్మ మనకు ఆ అవకాశాన్ని ఇచ్చినాడు. పంచబ్రహ్మ మంత్రాలు 5 5 మంత్రాలతో. ఆ మంత్రాలు కావాల్సినటువంటి వారు నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, 9966690246కి. నేను మీకు ఆ పంచబ్రహ్మ మంత్రాలు పంపిస్తాను. చక్కగా వాటితో ఆరాధన చేసి, విభూతి ధారణ చేసి, రుద్రాక్ష ధారణ చేసి శివుని కృపకు పాత్రులవుతారు అని ఆశిస్తున్నాను. కనుక చక్కగా ఈ చెప్పినటువంటి విషయాలను గ్రహించి అనుష్ఠానం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.